ఆర్సెలార్ మిత్తల్ ఎగ్జిక్యూటివ్ ఛైర్మన్ లక్ష్మీ మిట్టల్‌తో ముఖ్యమంత్రి చంద్రబాబు, మంత్రి నారా లోకేష్ దావోస్లో భేటీ అయ్యారు. భావనపాడులో పెట్రోకెమికల్ హబ్ ఏర్పాటుకు పెట్టుబడులు పెట్టాలని లోకేష్ వారిని ఆహ్వానించారు. A.P.లో సోలార్ సెల్ తయారీ ప్లాంట్ ఏర్పాటును పరిశీలించాలని విజ్ఞప్తి చేశారు. పెట్రోకెమికల్స్ అన్వేషణకు భావనపాడు వ్యూహాత్మక ప్రాంతమని మంత్రి అన్నారు. ప్రణాళికాబద్ధమైన 83.3 MTPA సామర్థ్యం గల పోర్టు, వైజాగ్లో Indian Institute of Petroleum and Energy కొలువై ఉండటం, స్థిరమైన మౌలిక సదుపాయాలు, బలమైన ప్రభుత్వం మద్దతు పెట్రోకెమికల్ రంగంలో పెట్టుబడులకు అనుకూలతలుగా ఉంటాయని వారికి వివరించారు. భావనపాడు, మూలపేట ప్రాంతం తయారీ, R&D, logistics సౌకర్యాలు నెలకొల్పడానికి పెట్రోకెమికల్స్, గ్రీన్ ఎనర్జీలో నూతన ఆవిష్కరణలకు అసమానమైన అవకాశాలు కలిగి ఉందని లోకేష్ చెప్పారు. హెచ్పీసీఎల్ మిత్తల్ సంయుక్త భాగస్వామ్య సంస్థ HMEL HPCL Mittal Green Energy Limited ఆధ్వర్యంలో 3,500 కోట్లతో భారత్లో ఏర్పాటు చేయాలని భావిస్తున్న 2 గిగావాట్ల సామర్థ్యం గల సోలార్ సెల్ తయారీ ప్లాంట్ను A.P.లో ఏర్పాటు చేయాలని లోకేష్ కోరారు. 2,000 మందికి ఉపాధి అవకాశాలు లభించే ఈ ప్రాజెక్టు ఏర్పాటుకు AP ప్రభుత్వం తరపున అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తామని లోకేష్ భరోసానిచ్చారు. ఆర్సెలార్ మిత్తల్ జపాన్కు చెందిన నిప్పాన్ స్టీల్ జేవీ సంయుక్తంగా 17.8 మిలియన్ టన్నుల కెపాసిటీతో గ్రీన్ ఫీల్డ్ స్టీల్ ప్రాజెక్టు ఏర్పాటును ఆంధ్రప్రదేశ్లో ప్రారంభించినట్లు లక్ష్మీ మిట్టల్ గుర్తు చేశారు. AM&NS India పేరుతో జాయింట్ వెంచర్ అనకాపల్లి జిల్లా సమీపంలో 2 దశల్లో 1.4 లక్షల కోట్ల పెట్టుబడితో ఉక్కు పరిశ్రమను ఏర్పాటు చేస్తుందని చెప్పారు. గ్రీన్ కో వారి హైడ్రో పంప్ స్టోరేజీ ప్రాజెక్టును ఉపయోగించి 975 మెగావాట్ల సౌర పవన విద్యుత్ సామర్థ్యాన్ని అభివృద్ధి చేయడానికి ఆర్సెలార్ మిత్తల్ భారతదేశంలోని గ్రీన్ కో గ్రూప్తో భాగస్వామ్యం కలిగి ఉందని తెలిపారు. ఈ ప్రాజెక్ట్ అనకాపల్లిలో AM&NS India కొత్తగా ఏర్పాటు చేసే స్టీల్ ప్లాంట్కు 250 మిలియన్ వాట్ల నిరంతరాయ పునరుత్పాదక విద్యుత్ను సరఫరా చేస్తుందన్నారు. దీనివల్ల ప్రతి ఏటా కార్బన్ ఉద్గారాలను 1.5 మిలియన్ టన్నులు తగ్గించే అవకాశం ఉంటుందని లక్ష్మీ మిట్టల్ వెల్లడించారు.